ఇండస్ట్రీ వచ్చారు శ్రీమతి జయసుధ గారు రాజమౌళి గారు రాఘవేంద్రరావు గారు మురళీమోహన్ గారు అదే మరి మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి కీరవాణి గారు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అశ్విని ఈరోజు కృష్ణా ఎల్లా గారు ఇక్కడ ఉన్నారు అంటే మొన్న కోవిడ్లో ఆయన తయారు చేసిన వ్యాక్సిన్ ఎవ్వరూ మర్చిపోలేము అలాంటి కృష్ణ ఎల్లా గారు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు ఈరోజు మనందరం కూడా ఇంత మునుపు చాలామంది మిత్రులు మాట్లాడారు ఎంతో చేసిన రామోజురావు గారికి సమాజం ఈ విధంగా గ్రాటిట్యూడ్ చెప్పగలుగుతామో ఆయన చనిపోయిన తర్వాత ఈ సంస్కరణ సభలో మనమందరం ఇక్కడికి సమావేశం అయ్యాం మనం చేయగలిగేది అర్పించడం ఆయన స్ఫూర్తిని గుర్తుపెట్టుకోవడం అదే స్ఫూర్తి బావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరికీ ఉంది రామోజీరావు గారిని చూస్తే ఇదే జిల్లా ఇదే ప్రాంతంలో పుట్టారు పెదపారపూడి ఒక చిన్న గ్రామం మామూలు కుటుంబం కానీ ఒక వ్యక్తి అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ఎదిగాడో దానికి ఒక ఉదాహరణ రామోజరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకే ఒక ఎన్టీఆర్ ఉంటాడు ఒకే ఒక రామోజీరావు గారు ఉంటారు వారిని ఎవ్వరు కూడా జీవితంలో అధిగమించలేరు అది ఎవరికి సాధ్యం కాదు అలాంటి ఒక అసాధారణ శక్తి ఆయన ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ అలాంటి వ్యవస్థను నిర్మాణం చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన ఒకసారి చూస్తే ఏ రంగం తీసుకున్నా ఆ రంగం